నా పేరు జోషిత. ఈరోజు మనం తెలుగు వారాలు, తెలుగు నెలలు, తెలుగు తిథులు నేర్చుకుందాం.
తెలుగు వారాలు.
ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారము.
తెలుగు నెలలు.
చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం.
తెలుగు తిథులు.
పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య లేదా పౌర్ణమి. ధన్యవాదాలు.